Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. So మీ ముందుకి మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వచ్చేసాను. ఇప్పుడు మీరు చూస్తున్న టెంపుల్ రీసెంట్గా మేము విజిట్ చేసాము. చాలా బాగుంది. ఈ టెంపుల్ ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి ఈ టెంపుల్కి, ఈ టెంపుల్ విశిష్టత ఏంటి, సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. వీడియోని చివరి వరకు చూడండి. సో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి Sowjanya Mohan ఛానల్కి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోతే, ఈ ఆలయం మరెక్కడో లేదండి, మన హైదరాబాద్లోనే ఉంది. ఈ ఆలయాన్ని కొత్తగా నిర్మించారు. అర్ధనారీశ్వరి స్వామి దేవాలయం అంటారు. ఇది తెలంగాణలోని ఏకైక అర్ధనారీశ్వరి స్వామి దేవాలయము. ఇది రీసెంట్ గానే క- నిర్మించబడింది. టూ రెండు వేల ఇరవై రెండులో ఫిబ్రవరిలో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఇక్కడ ఆలయం మొత్తం కూడా ఇలా నల్లరాతితోనే నిర్మించబడింది. అలాగే ఎక్కడ చూసినా కూడా ఇక్కడ స్వామివారి విగ్రహాలు ఆ మనకు ఆ అంతా రాతితోనే ఆ, చేయబడింది. అలాగే ఇక్కడ త్రిశూలం సింబల్ ఇవన్నీ కూడా వేసి ఉంటాయి. ఆలయం అయితే చాలా బాగుంది, చూడడానికి చాలా చక్కగా ఉంది. ఆ అన్ని అపార్ట్మెంట్స్ మధ్యలో ఎంత పీస్ఫుల్ గా అనిపించిందో అంత చక్కగా ఉంది ఆలయం అయితే. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాము. ఆ చక్కగా హారతి అది చూసేసుకొని కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసుకొని వచ్చాము. మీరు చూడొచ్చు, మీరు చూస్తుంది ఇది రాజగోపురము ఎంట్రన్స్ అన్నమాట. ఈ ఎంట్రన్స్ నుంచి మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనకు మెయిన్ ఆలయము, అక్కడే మనకు రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయము. ఈ ఆలయం లోపలే మనకు పెద్దమ్మ తల్లి, నాగదేవత, రేణుకా ఎల్లమ్మ తల్లి ద- దర్శనం ఇస్తారు.
ఆ.
మనం చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ చేసిన ఆ, ధ్వజస్తంభాలు కూడా రాతితోనే నిర్మించబడి ఉన్నాయి. సో అవి కూడా చాలా బాగున్నాయి. ఒకే ఒకే రాతితోటి అలా ధ్వజస్తంభం చేశారు. పైన చూడొచ్చు, త్రిశూలం గుర్తు కూడా ఉంటుంది. సో ఎక్కడ చూసినా కూడా త్రిశూలం గుర్తుంటుంది. చుట్టూ బొమ్మలు ఉన్నాయి, స్వామి వారివి అమ్మవారివి కలిపి కొటేషన్స్ ఉన్నాయి. ఇలా చాలా చక్కగా ఉంది గుడి అంతా కూడా. రీసెంట్ గా నిర్మించారు కదా, చాలా చక్కగా ఉంది. అలాగే మనకు ఆ ఇక్కడ మీరు చూస్తున్నది ఎంట్రన్స్. ఆ ఈ ఎంట్రన్స్ నుంచి మనం బయట నుంచి చూసినా కూడా మనకు స్వామివారి దర్శనం ఇచ్చేంత చక్కగా ఉందన్నమాట. అంత పెద్ద ఆ స్వామివారి ఆ, విగ్రహం చాలా చక్కగా పెద్దగా కూడా నిర్మించారు అర్ధనారీశ్వర స్వామి. ఈ ఆలయం వచ్చేసి మనకు ఆ కొత్తగూడ హైదరాబాద్ లోనే హైటెక్స్ దగ్గర ఉంటుందండి. ఆ, లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, గూగుల్ మ్యాప్స్. ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే చెక్అవుట్ చేయొచ్చు. చాలా బాగుంది నిజంగా ఆ టెంపుల్ అయితే కూడా ఒక మంచి వైబ్ అనేది వచ్చింది. సో అక్కడ ఆ, పెద్దమ్మ తల్లి విగ్రహం దగ్గర ముడుపులు కట్టుకునే వాళ్ళు కట్టుకుంటున్నారు. ఇక్కడ పీస్ఫుల్ గా కూర్చున్నారు. పక్కన హోమానికి ఆ ఒక శాల ఉందండి, హోమశాల ఉంది. అలాగే ఆ కళ్యాణ మండపం లాగా చిన్నది ఒకటి కట్టారు. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సో ఎక్కడ చూసినా కూడా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండిపోయింది అనమాట. చూసారు కదా, ఓం శ్రీ శివశక్తి అర్ధనారీశ్వర స్వామి, అక్కడ పేరు కూడా ఉంటుంది, ఆయనే అన్నమాట స్వామి. సో ఇదే మనకు మెయిన్ స్వామి గుడి.
ప్రధాన ఆలయం మండపంలోనే పైన శ్రీచక్రం ఆకారం కూడా డిజైన్ చేశారు. చాలా చక్కగా ఉంది, అద్భుతంగా ఉంది. కాసేపు దర్శనం తర్వాత మనం కూర్చొని ధ్యానం చేసుకోవడానికి కూడా ఆ పీస్ఫుల్ గా అనిపించే విధంగా ఉంది. ఆర్కిటెక్చర్ అదంతా కూడా చాలా చక్కగా చేశారు, నిర్మించారు ఇదంతా కూడా. సో అలాగే గుడి చుట్టూ కూడా ఆ స్వామివారి విగ్రహాలు, బొమ్మలు అవి వేసి వాటికి క్యాప్షన్ కూడా పెట్టారనమాట. తెలుగులో రాశారు, చదువుకోవచ్చు చక్కగా. ఇక్కడైతే ఇది ప్రధాన ఆలయం గోపురము. సో అలాగే ఇక్కడ వచ్చేసి కళ్యాణం అవి చేసుకోవడానికి స్వామివారికి పూజలు కానీ బయట చేసే క్రతువులు ఏవైనా ఉంటే అవన్నీ ఇక్కడ జరుపుకోవడానికి ఇక్కడ వీలుగా నిర్మించారనమాట.
ఓం దక్షయ్యరావణీమహే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రపాద సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ఠ స్వాహా.
సో అలాగే అర్ధనారీశ్వర స్వామి అంటే తెలుసు కదా మీకు అందరికీ, సగం శివుడు ఉంటారు, సగం పార్వతీదేవి ఉంటారనమాట. ఆ విగ్రహము మనము ప్రధాన విగ్రహం చూసినా కూడా అలానే ఉంటుంది. పెద్ద విగ్రహము, సగం స్వామివారు ఉంటారు, సగం అమ్మవారు ఉంటారనమాట. చాలా చక్కగా ఉంటుంది విగ్రహం కూడా. మీరు మొత్తం అయితే చూడొచ్చు ఇక్కడ ఆలయం మొత్తము రౌండ్ ఎలా ఉంది, సో మెయిన్ ఆలయం ఎలా ఉంది, చుట్టూ ఆ విగ్రహాలు, వాళ్ళు చెక్కినటువంటి బొమ్మలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మొత్తం నల్లరాతితోనే చేశారు. సో ఆ నల్లరాతి మీద ఇలా వీళ్ళు బొమ్మలు చెక్కి వాటికి క్యాప్షన్స్ అవి పెట్టారు, అమ్మవారి పేర్లు పెట్టారు. ఇక్కడైతే ఇది మెయిన్ డోర్ అన్నమాట. ఈ మెయిన్ డోర్ కి కూడా వాళ్ళు త్రిశూలం ఆకారం వచ్చే విధంగా ఆ మెయిన్ డోర్ ని డిజైన్ చేయించారనమాట. చాలా బాగా అనిపించింది. సో ఇలా అయితే మొత్తం టెంపుల్ అనేది ఉంది. సో ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి, చాలా బాగుంది. ఆ ఇలా అమ్మవారు ఆ, ప్రతి చోట పూజారులు ఉన్నారు, మనకు పూజలు చేస్తారు. ఇక్కడ ముడుపులు కట్టుకునే వాళ్ళు కట్టుకుంటారు. అలా మొత్తం చాలా బాగుంది.
సర్వవదః సంభృతం పృషదాజ్యం పశోగస్తాయశ్చక్రే వాయవ్యాన్ అరణ్యాన్ గ్రామ్యాశ్చ గే స్వాహా.
యజ్ఞాత్ సర్వభదః సంభృతం
సామాని జగ్నిరే
ఛందాగుంసి జగ్నిరే తస్మాత్ తస్మాదజాయత తస్మాదశ్వా.
ఏకేచ భయానతః గావాహ జగ్నిరే తస్మాత్
సాధారణంగా మనం శివయ్యని లింగ రూపంలోనే ఎక్కువ చూస్తాము, స్వామివారి రూపంలో చాలా తక్కువ చూస్తాము. కానీ ఇక్కడైతే స్వామివారు అర్ధనారీశ్వర రూపంలో ఇద్దరి రూపంలో కనిపిస్తారు. ఇంకెంత బాగుంటుందో మీరే చూడొచ్చు ఈ గుడి, ఆ స్వామివారి విగ్రహము అదంతా కూడా. సో అంత బాగుందండి. ఆ మీరు కూడా ఒకవేళ వీలుంటే తప్పకుండా దర్శించుకోండి. మా ఇది మన హైదరాబాద్లోనే ఉంది.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం
లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అడ్రస్ ఎక్కడ ఉంది ఏంటనేది. సో మీరు ఒకసారి చెక్ చేసి వెళ్ళొచ్చు. ఆ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ ఆలయం లోపలే మనకు గోవులు కూడా ఉంటాయి. ఆ, మనము గ్రాసం తీసుకొని వాటికి ఆవులకి పెట్టొచ్చు అనమాట.
శ్రీశ్వరదాంగుష స్వాహా.
శ్రియం వాసయ మే కులే.